పూర్వం ఒక గ్రామంలో మాధవుడు అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు పాండిత్యం తక్కువే కానీ భక్తి చాలా ఎక్కువ. ప్రతిరోజు భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగంలోని శ్లోకాలను పారాయణ చేయడం అతనికి అలవాటు. అయితే ఆయనకు ఒక చిన్న సందేహం ఉండేది. ముఖ్యంగా అరవై ఆరవ శ్లోకం సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలను వదిలి నన్ను శరణువేడు, నేను నిన్ను రక్షిస్తాను. ఈ మాట నిజంగా జరుగుతుందా అనే సందేహం ఇతన్ని పీడిస్తూ ఉండేది. ఒకరోజు గ్రామంలో తీవ్రమైన కరువు వచ్చింది. మాధవుడి ఇంట్లో తినడానికి గింజలు లేవు. పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. భార్య వేదన చూడలేక మాధవుడు గీతా గ్రంథం పట్టుకొని కృష్ణుడి విగ్రహం ముందు కూర్చున్నాడు. కృష్ణుడు గీతలో అంటాడు, నేను నీకు జ్ఞానాన్ని ఇచ్చాను, దీన్ని బాగా ఆలోచించి నీకు నచ్చినట్టు చెయ్యి. అరవై మూడవ శ్లోకంలో యథేచ్ఛపి తథాకురు అని. మాధవుడు ఈ శ్లోకం చదువుతూ బాగా ఆలోచించాడు. దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు, కానీ మార్గం చూపలేదు. ఇప్పుడు నేనేం చేయాలి అని బాధతో ఆలోచిస్తూ ఆ అరవై ఆరవ శ్లోకం దగ్గర ఒక గీత గీసి, కృష్ణ, నువ్వు రక్షిస్తానని నాకు చెప్పావు, మరి ఎక్కడ ఎలా రక్షిస్తావు అని నిలదీస్తూ అడవికి వెళ్ళిపోయాడు. ఆయన అడవిలో ఉండగా ఒక చిన్న బాలుడు నెత్తిన పెద్ద బియ్యం బస్తా మూటలతో మాధవుడి ఇంటికి వచ్చాడు. అమ్మ, మీ ఆయన పంపారు, ఇవి తీసుకోండి అన్నాడు. మాధవుడి భార్య ఆశ్చర్యపోయి, ఆయన దగ్గర పైసలు లేవు కదా, ఇవన్నీ ఎలా పంపారు అని అడిగింది. ఆ బాలుడు నవ్వి, ఆయనకు నా మీద నమ్మకం లేదమ్మా, అందుకే నా వీపు మీద గీత గీసి మరీ పంపారు అని తన వీపు చూపించాడు. అక్కడ మాధవుడు పుస్తకంలో గీసిన గీత రక్తం కారుతూ కనిపించింది. మాధవుడు ఇంటికి తిరిగి వచ్చి విషయం తెలుసుకొని కుప్పకూలిపోయాడు. కృష్ణుడు స్వయంగా తన బాధ్యత తీసుకున్నాడని గ్రహించాడు. ఆ రోజు నుండి మాధవుడు కేవలం తన గురించి ప్రార్థించడం మానేశాడు. అప్పటి నుంచి భగవద్గీతను ప్రచారం చేస్తూ అందరికీ ఆ శ్లోకాలను వినిపిస్తూ ఉండేవాడు. తను చదువుతూ ఇతరులకు చదివి వినిపించేవాడు. ఎవరైతే శ్రద్ధతో వింటారో వారికి కూడా పుణ్యం లభిస్తుందని ఊరంతా గీతాపారాయణం చేసేవాడు. ఒకసారి భగవద్గీతలోని ఈ శ్లోకాలను మనం కూడా మననం చేద్దాం. మోక్ష సన్యాస యోగంలోని అరవై మూడవ శ్లోకం. ఇతి తే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్గుహ్యతరం మయా విమృశ్యైతదశేషేణ యథేచ్ఛసి తథా కురు. అత్యంత రహస్యమైన జ్ఞానమును నేను నీకు అందించి తిని. దీనిని పూర్తిగా విశ్లేషించుకొని ఆ తరువాత నీకు ఇష్టమైన విధంగా చెయ్యి. అరవై ఆరవ శ్లోకం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అన్ని ధర్మాలను విడిచిపెట్టి నన్నే శరణు పొందుము. నేను నిన్ను సమస్త పాపముల నుండి విముక్తి చేస్తాను, నీవు శోకించకు. అరవై ఎనిమిదవ శ్లోకము. యయిమం పరమం గుహ్యం మద్భక్తివేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః. ఎవడైతే నా యందు పరమ భక్తి కలిగి అతి రహస్యమైన గీతాశాస్త్రమును నా భక్తులకు చెప్పి వారి హృదయములలో పదిలపరుచునో వాడు నన్నే పొందును. అతడిని మించిన భక్తుడు మరొకడు లేడు. డెబ్బైవ శ్లోకం. అధ్యేష్యతే చ య ఇమం ధర్మ్యం సంవాదం ఆవయోః జ్ఞానయజ్ఞేన తేనాహం ఇష్టః స్యామితి మే మతిః. ఎవడైతే మన ఈ పవిత్ర సంవాదమైన గీతాశాస్త్రమును అధ్యయనం చేస్తాడో అతడు జ్ఞానయజ్ఞం ద్వారా నన్ను పూజించిన వాడని నేను ప్రకటిస్తున్నాను. డెబ్బై ఒకటవ శ్లోకం. శ్రద్ధావాన్ అనసూయశ్చ శృణుయాదపి యో నరః సోపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. ఏ నరుడైతే శ్రద్ధతో అసూయ లేకుండా గీతాశాస్త్రమును వింటాడో అతడు పాప విముక్తుడై పుణ్యాత్ములు వెళ్ళు ఉత్తమ లోకములు పొందును. ఈ పైన చెప్పిన పేద బ్రాహ్మణుడైన మాధవుడి కథ మనకు ఇచ్చే సందేశం ఏంటంటే, ఒకటి స్వేచ్ఛ. దేవుడు మనల్ని బలవంతం చేయడు, జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని నిర్ణయించుకోమంటాడు. ఇక భరోసా, మనం సంపూర్ణంగా శరణాగతి చెందితే ఆయన మన యోగక్షేమాలను చూసుకుంటారు. ఇక సేవ, గీతా జ్ఞానాన్ని పంచడం, చదవడం, కనీసం శ్రద్ధగా వినడం కూడా మనల్ని పరమాత్మకు చేసే సేవగా ఆయన దగ్గరకు చేస్తుంది. జై శ్రీకృష్ణ.